హలో ఎవ్రీవన్, ఈరోజు మనము అవిసె గింజల పొడి తయారు చేసుకుంటున్నాము. అవిసె గింజల పొడికి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ అవిసె గింజలు, శనగపప్పు, మినప్పప్పు, వెల్లిపాయలు, ధనియాలు, చింతపండు కొంచెము, ఎండుమిరపకాయలు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసేసుకొని ఆయిల్ వేసుకుంటున్నా. ఒక్క హాఫ్ స్పూన్ సరిపోతుంది. హీట్ అయ్యేదాకా చూసుకోవాలి. హీట్ అయ్యాక అవిసె గింజలు వేసుకుంటున్నా. ఒక కప్పు తీసుకున్నాను కదా మెజర్మెంట్, దాన్ని నిండేస్తున్నాను. మా బుల్లి స్పూన్ చూడండి, <laughs> దీన్ని చూస్తే నాకు నవ్వు వస్తుంది. దీన్ని సిమ్లోనే ఓన్లీ, ఇంకో చూడండి, నేను లోలో పెట్టుకొని చేసుకుంటున్నాను. హైలో అస్సలు పెట్టుకోవద్దు, లోలో పెట్టుకుంటేనే మంచిగా ఫ్రై అవుతుంది. ఇది లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, సిమ్లో పెట్టుకొని మంచిగా. లేకుంటే హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. ఇది సిమ్లో పెట్టి ఇంకా ఇట్లా మంచిగా వేపించుకోవాలండి. దీన్ని ప్లేట్లోకి తీసుకున్నాను ఇప్పుడు. మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని నూనె వేసుకున్నాం కదండి, ఒక స్పూను. తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం ఆగిన తర్వాత ధనియాలు వేసుకుందాము. నేను కావలసిన పదార్థాలు చెప్పినప్పుడు అందులో క్లిప్పింగ్ మిస్ అయిందండి, జీలకర్ర యాడ్ చేయడం. ఇప్పుడు జీలకర్ర యాడ్ చేస్తున్నాను కొంచెం.
ఎండుమిరపకాయలు మీరు కావాలంటే ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే నేను పిల్లల కోసమే చేస్తుంటాను కాబట్టి పౌడర్ ఎక్కువ వాళ్ళకి అంత స్పైసీ తినరు కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇంకా 5-6 పడతాయి ఎండుమిరపకాయలు. వేసుకోండి మీరు కావాలంటే మీ స్పైసీ లెవెల్స్ని బట్టి. నేను పిల్లల కోసం కాబట్టి కొంచెం తక్కువ వేసిన. ఇవి ధనియాలు యాడ్ చేసుకున్నాము. చింతపండు కూడా మొత్తం ఇప్పుడు ఇవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపించుకోవాలి. ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చాయండి, వేగిపోయినాయి. ఇవి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి మొత్తం చల్లారాక మనము మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సర్కి వేసుకుందాము. ఇవి వేపించుకున్నవన్నీ ఇందులో మిక్సీ జార్లో వేయాలండి. ఇవి వేపించుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి మిక్సీ తిప్పుకుందాం. ఎండుమిర్చి అవి మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు అవిసె గింజలు యాడ్ చేస్తున్నానండి. మిక్సీ పట్టేసుకున్నాం, అవిసె గింజలు వేసేసుకున్నాం, మిక్సీ తిప్పుకోవాలి. పొడి పట్టేసుకున్నామండి, చూడండి.
వేడి వేడి అవిసె గింజల పొడి రెడీ అండి. చూడండి, వేడి వేడిగా ఉంది, కొంచెం ఇప్పుడే పట్టాను కదా. మన అవిసె గింజల పౌడర్ రెడీ అయిందండి. ఈ పొడి పిల్లలకు పెడితే చాలా మంచిదండి. కిడ్స్కి బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది, పెద్దలకైతే హార్ట్ డిసీజెస్ రాకుండా ఉంటాయి. చాలా మంచిది. ఇది కంపల్సరీ ఒక 2 ముద్దలైనా పెడతానండి పిల్లలకి. రోజు కర్రీ వేసి తినిపించే ముందు 2 ముద్దలకి పెట్టి పెడతాను. బాగుంటుంది పౌడరు. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు మా అబ్బాయికి ఒక ముద్ద కలిపి పెడతా చూడండి. అవిసె గింజల పౌడర్ కలిపినండి అన్నంలో కొంచెం 2 చుక్కలు నూనె వేసి కలిపాను. Please subscribe Revathi Sudha family vlogs. Bye. Thanks for watching. Please subscribe Revathi Sudha family vlogs. Bye. Thanks for watching.